అన్న నమస్తే, మీ పేరేనా?
నమస్తే అన్న. నరసింహారెడ్డి అన్న.
అన్న, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, మరి ఏ పార్టీ గెలిస్తే ప్రజలు అభివృద్ధి చెందుతారు?
బీఆర్ఎస్ పార్టీ అన్న 100%.
ఎందుకని బీఆర్ఎస్?
ఎందుకంటే 10 ఏళ్ళ పాటు మన కేసీఆర్ గారు మంచి అభివృద్ధి చేసి చాలా అభివృద్ధి చేసినారు. కాకపోతే ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మన కాంగ్రెస్ గవర్నమెంట్ చూస్తూ ఉన్నాం. ఏం కనపడుతుందండి ఇక్కడ? ఒకటి బస్సు ఫ్రీ అనేది ఒకటి కనపడుతుంది, కానీ ప్రజలకు ఏమన్నా ఫలాలు అందినాయండి? ఇంకోటి ఈ మామూలు ఇక్కడ ఉండే స్లమ్ ఏరియా, దీంట్లో హైడ్రా వచ్చింది, దానివల్ల 100% భయపడుతుంది, దానివల్ల రాదు. 100% బీఆర్ఎస్ గెలుస్తుంది.
మరి వాళ్ళు ఏమంటున్నారంటే స్లమ్ ఏరియాలో హైడ్రా వచ్చి ఎప్పుడు ఎక్కడికక్కడ వాటర్ నిలిచిపోతున్నాయి, అవి రాకుండానే కదా మేము చేసేది, దాని గురించి మేము ప్రయత్నిస్తున్నాం కదా అని వాళ్ళు మాట్లాడుతున్నారు.
అట్లాంటిది ఏం లేదండి. ఇప్పుడు హైడ్రా అనేది ఏందండి, మొత్తం ఇది ఎఫ్టీఎల్ కానీ బఫర్ జోన్లో కానీ అక్కడ ఉన్న అని దానికి ఒకటి స్కీమ్ తీసుకొచ్చింది, అది ఓకే కాదనట్లేదు. కానీ పేద వాళ్ళనే కూలుస్తున్నారు కదండి. ఇప్పుడు మెయిన్ మెయిన్ పెద్ద పెద్ద వాళ్ళ ఇండ్లు ఉన్నాయి కదండి, పెద్ద పెద్ద ఫంక్షన్ హాల్స్ ఉన్నాయండి, వాళ్ళు మంచి కన్వెన్షన్లు కడుతున్నారు, పెద్ద పెద్ద బిల్డింగ్ అపార్ట్మెంట్లు కడుతున్నారు. దాని జోలికి ఎందుకు పోతలేరండి? మామూలు చిన్న 60 గజాలు 30 గజాలు దానికి వచ్చేసి మనం ఏదో ఒక రూపాయి రూపాయి కూడబెట్టి మనం ఒక చిన్న ఇల్లు కడితే దాని నుంచి హైడ్రా పేరుతో కూలగొడుతున్నారు. అప్పుడు వాళ్ళని ఎవరిని ఆదుకోవాలండి? అందుకోసమే ప్రతి ఒక్క ఓటర్ కానీ జూబ్లీహిల్స్ ఓటర్స్ కానీ మాగంటి సునీతను బంపర్ మేయర్తో గెలిపిస్తారు. మరియు రేపొద్దున ఈ హైడ్రా అనేది పోతుంది, మళ్ళీ మాకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతున్నాడని వాళ్ళ ఆశలు ఉంటున్నాయి.
మరి ఇప్పుడు బీజేపీకి మరియు బీఆర్ఎస్కి కంపేర్ చేస్తే ఇద్దరు పోటీ ఉందంటారా లేదంటారా?
పోటీ లేదండి, అసలు బీజేపీ పోటీ లేదు. ఎందుకంటే వాళ్ళ క్యాండిడేట్ ప్రకటించడమే 4 రోజులు లేట్ అయింది. వాళ్ళకి అసలు ఆ 10,000 20,000 ఓట్లే ఏమో పడుతుండొచ్చు, అంతేగాని వాళ్ళకి అవకాశం లేదు. ఎందుకంటే సెంట్రల్ వాళ్ళే ఉన్నారు కానీ 15 ఏళ్ళు మోడీ గవర్నమెంట్ ఉంది కదండి, మరి ఒక పథకం అయినా తీసుకొచ్చారా? మరి పేదలకు ఒక ఇల్లు కట్టించారా? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మీదే ఉంది. ఇక్కడ లోకల్ ఎంపీ గారు సికింద్రాబాద్ కాన్స్టిట్యున్సీ ఇది, మరి కిషన్ రెడ్డి గారు మినిస్టర్ ఉన్నారు, ఏం తెచ్చినండి? ఏమన్నా అవుతుందా? ఇప్పుడు పేదోళ్ళకి అవుతుందంటే బీజేపీ మొగ్గు చూపుతారు, కాదనట్లేదు. ఎందుకంటే మేము 10 ఏళ్ళు గవర్నమెంట్ అధికారంలో ఉన్నాం, ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చినాం, ఇల్లు ఇస్తున్నాం, అందుకోసమే కేసీఆర్ని కోరుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు మీరు ఎట్లయితే కేసీఆర్ని చూసి బీజేపీని గెలిపిస్తా బీఆర్ఎస్ని గెలిపిస్తా అంటున్నారో, వాళ్ళు కూడా నరేంద్ర మోడీ గారిని చూసి బీజేపీ గెలిపిస్తారా అంటున్నారు. దాన్ని మీరు ఎలా అంటారు మరి?
అట్లనే ఏం లేదండి. ఇప్పుడు నరేంద్ర మోడీని ఎవరు చూస్తారు? లోకల్ క్యాండిడేట్ చూస్తారు. ఇక్కడ ఇప్పుడు లోకల్ ఎవరు? ఇప్పుడు కేసీఆర్ని చూసి 10 ఏళ్ళు గెలిపించారు. ఇప్పుడు అట్లాగనే ఇక్కడ ఎవరిని చూసాలి చెప్పండి? కిషన్ రెడ్డి చూడాలా, బండి సంజయ్ చూడాలా, ఎవరు చూడాలి? లోకల్ ఎవరున్నారు? ఒక స్టాండర్డ్ క్యాండిడేట్ ఉంటే వాళ్ళని బట్టి అవకాశం ఇస్తారు. ఇవన్నీ నేను అంటలేను, ఇస్తారు. అట్లాంటిది ఏం లేదు. మన కేసీఆర్ వస్తున్నాడు, మళ్ళీ రిటర్న్ వస్తున్నాడు, 10 సంవత్సరాలు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. అందుకే పేదోళ్ళకి అందుతాయి, అందుకోసమే బీఆర్ఎస్ గెలుస్తుంది.